నమస్తే, పటాస్ న్యూస్ కి స్వాగతం. చలో మరి అల్లి పటాస్ న్యూస్ షేర్ చేసుకుందాం. హెడ్లైన్స్ ఎదురు చూద్దాం పారి. బాలయ్య ముచ్చట్ల మీద రచ్చ రచ్చ గట్టిగా అరుసుకుంటుర్రు ఫ్యాన్ పార్టీ వాళ్ళంతా. మాగంటి సునీతక్కకే ఇచ్చిర్రు టికెట్టు, రువ్వడి చూపిస్తుర్రు కార్ పార్టీ వాళ్ళు. జోరుగా నడిచింది సినిమా టికెట్ల కిరికిరి, రేట్లు పెంచొద్దని మళ్ళోసారి చెప్పింది కోర్టు. యమ కొట్టుడు కొడుతుండు వానదేవుడు, ఆగమాగమైతున్నాయి పల్లెలు పట్నాలు. పండుగకు ఆఫర్లే ఆఫర్లు పెట్టిర్రు, ఈసారి దసరాకు రందే లేదు. పోలీస్ డ్రెస్సు, సర్కార్ బండి స్టిక్కరు అట్లున్నాయి గంజాయి స్మగ్లర్ల ఐడియాలు. నేను పాఠం చెప్పేటప్పుడు మాత్రమే గ్రామర్ ఫాలో అవుతా, కొట్టేటప్పుడు అస్సలు ఫాలో గాను. ఎటు దిక్కు షురూ చేసి ఎటు తీసుకుపోయి ఆపుతాడో నాకే తెలియదు. దబ్బిడి దిబ్బిడే. అబ్బా ఏం డైలాగు, ఏం డైలాగు, బాలయ్య బాబు డైలాగులే డైలాగులు అన్నట్టు ఇట్లనే సారు అసెంబ్లీలో కొట్టిన డైలాగుల మీద ఇప్పుడు రచ్చ రచ్చ అవుతుంది. పాండ్రిగా కథ ఏందో అరుచుకుందాం.
ఇల్లు ఇంకితేంది కొల్లేరు బొంగి పారితేంది అన్నట్టు డైలాగులు దంచుతూనే ఉంటాడు బాలయ్య సారు. సినిమాలలోనే కాదు, సందు దొరికిందంటే చాలు ఒకటి వదలమంటావా అంటుంటాడు. గిట్లనే బేస్తారం నాడు అసెంబ్లీలో మాట్లాడుకుంటా పాత సీఎం మీద పొట్టు పొట్టు దుబ్బెత్తిపోసిండు. మాటల మాట దాంట్లో ఓసారి చిరంజీవి సార్ పేరు కూడా ఎత్తుకున్నాడు. పాత ముఖ్యమంత్రి అట్లా చేసిండు ఇట్లా చేసిండు అవమానం చేసిండు అన్నట్టు మాట్లాడిండు. దానికి మెగాస్టార్ కూడా ఓ లేఖ విడుదల చేసిండు. అట్లట్లా రచ్చ గట్టిగానే అయితాంది ఇప్పుడు. ఇక పాత సీఎంను అసెంబ్లీలో పెద్ద పెద్ద మాటలు అనేటాలకు పంక పార్టీ వాళ్ళు గయ్యన లేచిండ్రు. మాజీ మంత్రి పేర్ని నాని ఏమన్నాడో చూడుర్రే.
పవన్ కళ్యాణ్ అంటే ఈర్ష్య ద్వేషాలు ఉన్నాయి, కూములు కూములు చచ్చిపోతున్నారు ఇంకో లోపల, అది మీ బావకే చెప్పుకోవాలి.
గిట్ల ఒక్కొక్కటి కాదు, బాలయ్య మీద పండ్లు పటపట కొరుకుతాండ్రు ఫ్యాన్ పార్టీ లీడర్లు. గంతేకాదు, మెగాస్టార్ పేరెత్తితే ఆయన తమ్ముడైన డిప్యూటీ సీఎం ఏటికి మాట్లాడతలేడు అని కూడా అడుగుతాండ్రు. ఇక అది అట్లుంటే మొన్న గదేదో హీరోల లిస్టులా బాలయ్య పేరు 9వ నెంబర్లో పెట్టిండ్రాట. గదే ముచ్చటను అసెంబ్లీలో కూడా గట్టిగానే ఎల్లదీసిండు. అవి ఇవి అన్ని మనసులో పెట్టుకున్నాడు కాబట్టి అగ్గి రాజేసిండు కావచ్చు అనుకుంటారట ఇప్పుడు చాలా మంది. ఏమైనా ఉప్పోడు చేడే పప్పోడు చేడే తమలపాకులు ఆయన తమాం చేడే అన్నట్టు బాలయ్య ఒక్కరోజు అసెంబ్లీకి వచ్చి అందరిని ఇరకాటంలో పెట్టిండు పో అనుకుంటారు అందరూ.
వీరుడన్నాక యుద్ధం చేయాలి, లీడర్ అన్నాక ఎలక్షన్లలో పోటీ చేయాలి. వీరునికి విజయమో వీరమరణమో అన్నట్టు లీడర్ సాబులకు గెలుపో ఓటమో ఏదో ఒకటి దొరుకుతుంది. అందుకే కావచ్చు ఎట్లయితే గట్లయింది. ఇక జంగుకు తయారైతుర్రు లీడర్లు. కార్ పార్టీ వాళ్ళైతే జూబ్లీ హిల్స్ సీటు మీద గట్టినే నజరేసిర్రు. ఇగో అభ్యర్థిని కూడా ఖరారు చేసిర్రు.
పట్నం అంటే కారు పార్టీ, కారు పార్టీ అంటే పట్నం అన్నట్టే చెప్తుంటారు గులాబీ లీడర్లు. అందుకే కావచ్చు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లకు అందరికంటే ముందుగానే అన్ని తీర్లు ఎగురబెడతాండ్రు. ఇప్పటికే పార్టీ ఆఫీసులో తాపకింత మందిని పిలుచుకొని మీటింగ్ అవుతాడు కేటీఆర్ సారు. ఇక ఇప్పుడు అట్లిట్లా జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో నిలబడే మనిషిని కూడా ఖరారు చేసిండ్రు. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపన్న కాలం చేస్తేనే బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఆయన ఇంటి ఆమె మాగంటి సునీతకే టికెట్ ఇచ్చిండ్రు కారు పార్టీ వాళ్ళు. ఆమె అయితేనే ఇటు చెయ్యి పార్టీ వాళ్ళకు అటు పువ్వు పార్టీ వాళ్ళకు గట్టి పోటీ ఇస్తుంది అనుకుంటారట. ఇప్పటికే మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, సబితక్క ఇంతమంది పట్నం లీడర్లు ఎర్రవల్లి చేను కాడున్న ఇంటికి పోయి కేసీఆర్ సార్తోని మాట ముచ్చట్లు చేసిండ్రు. పట్నంలో ఉన్న బలం బలగం గట్టిగా చూపియాలే, అస్సలు సల్లిడవద్దు అన్నట్టే చెప్పిండట పెద్ద సారు. జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో గెలిస్తే మళ్ళా పార్టీల జోరు పెరుగుతుంది, కార్యకర్తలలో హుషారు వస్తుంది అన్నట్టు చూస్తుండ్రట. అటు చెయ్యి పార్టీ వాళ్ళు సుత గట్టిగానే తిప్పల పడతాండ్రు. ఇప్పటికే మంత్రులంతా రంగంలోకి దిగిండ్రు, పబ్లిక్ లో తిరుగుతాండ్రు. అన్యామగాని ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా సరే చెయ్యి పార్టీల టికెట్ కొరకు పంచాదులు గట్టిగా అవుతుంటాయి. ఇప్పటికే ఇద్దరు ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి. మరిగా జూబ్లీ హిల్స్ లా ఎవరు నిలబెడతారో ఏమో చూడాలి అనుకుంటారు ఇప్పుడు అందరూ.
ఈ నడుమ పెద్ద హీరోల సినిమాలు విడుదలైనాయి అంటే చాలు ఏదో ఒక లొల్లైతుంది. టాకీస్ల కాడ లొల్లులో, లేకపోతే అభిమానుల పంచాదులో, ఏది లేకపోతే టికెట్ రేట్ల మీద కోర్టుకెక్కుడో గిట్ల కిరికిరైతే బరాబర్ నడుస్తుంది. ఇప్పుడు కూడా ఆ ఓజీ సినిమా టికెట్ రేట్ల మీద లడాయి కోర్టు దాకా పోయింది. ఇటు సర్కారు వాళ్ళకు కూడా సురుకు దాకింది. చూడుర్రి మరిగా ఏమైందో.
ఇగో తీయకూర అంటే అగో పుల్లకూర అన్నట్టు పెద్ద హీరోల సినిమాలు విడుదలైనాయి అంటే చాలు ఏదో పంచాయతీ కోర్టు దాకా పోతాంది. ఇక ఇప్పుడు AP deputy CM Pawan Kalyan sir hero లెక్క చేసిన ఓజీ సినిమా టికెట్ రేట్ల మీద కిరికిరి జోరుగా అవుతాంది. దెబ్బకు తెలంగాణ సినిమాల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు మళ్ళోసారి ఏ సినిమాకు టికెట్ రేట్లు పెంచేదే లేదన్నట్టు గరమైండు. టికెట్ రేట్లు పెంచాలని సినిమా వాళ్ళు రావద్దన్నట్టే మాట్లాడిండట. పెద్ద ముచ్చట ఏంటిదంటే ఓజీ సినిమాకు టికెట్ రేట్లు పెంచుకొని ఇంకే సర్కారు వాళ్ళే తొలుత పర్మిషన్లు ఇచ్చిండ్రు. అయితే గా జీవో సినిమాల మంత్రికి తెలియకుండానే విడుదలైందట. మరి ఇక ఇదెక్కడి ఇచ్చంతరమో ఏమో అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. ఇక అది అట్లుంటే ఏ టికెట్లకు లేని పంచాదులన్నీ సినిమా టికెట్ల కానీ ఏంటికి వస్తున్నాయని అడగబట్టిండ్రు ఇంకొంతమంది. కోర్టులో కూడా గిదే ముచ్చట నడిచిందట. ఐపీఎల్ టికెట్లు 1500 పెట్టుకుంటారు, ఎవరన్నా పాటలు పాడేటోళ్ళు పాటల షో పెట్టుకుంటే 10,000 టికెట్ పెడుతుంటారు. మరి అప్పుడు ఎవ్వరు టికెట్ రేట్లు తగ్గియమని కోర్టుకు పోరు. కానీ సినిమాల కాడికి వచ్చేటాలకు టికెట్ రేట్లు ఎక్కువైనాయి అంటున్నారు. ఎట్లా సారు అని సినిమా వాళ్ళ వకీల్ సాబు గట్టిగానే వాదిచ్చిండట. ఏమైనా ఇదివరకు సినిమాలు సినిమాలే, రాజకీయాలు రాజకీయాలే అన్నట్టుంటుండే. ఇప్పుడుగా రెండింటికి లింకులు పెడతాండ్రు, గందుకే గీ కొట్లాటలు అవుతున్నాయి అన్నట్టు మాట్లాడుకుంటారు చాలా మంది.
పేరుకే మన హైదరాబాదు విశ్వనగరం గాని ఒక్క గట్టి వాన పడ్డదంటే పట్నం హాలతు మేకప్ తీసిన ముసల్దాన్ లెక్కనే అవుతుంది. ఎటు జూడు దెబ్బతిన్న రోడ్లు, నోరు తెరిచిన మ్యాన్ హోళ్లు, మురికి కాలువల సెంటు వాసన గప్పుగా ముసురుతుంటది. మరి నిన్నటి సంధి తెంపు లేకుండా పడుతున్న వానలకు పట్నం అవతారం ఎట్లున్నదో మీరే చూడుర్రి. ఉప్పల్ ఉరిమింది, అంబర్పేట్ అదురుకుంది, సికింద్రాబాద్ షిక్కబడ్డది, చార్మినార్ల సర్షి కొట్టింది. ఓ ఒక్కతానా అని కాదు, పట్నమంతా ఇదే కథ. పొద్దుగాల తగిలించుకున్న వాన పొద్దుకి దాకా ఈడవలేదు. నెరి కోటి ఏంటి దాకాలనైతే పక్కెమ్మటున్న నాలా మురికి నీళ్ళొచ్చి అంతా గలీజ్ గలీజ్ తయారయ్యింది. నాలా పైకప్పు దక్షి నెల రోజులైతున్నా కూడా ఇసొంటొచ్చి చూసిన పాపాన పోతలేరు అధికారులు. దీంతోని దాఖానకొచ్చే రోగులకు రోగం నయం అవ్వుడేమో గాని కొత్త రోగాలంటే కథ అవుతుంది. ఇక మియాపూర్ అండర్ పాస్ బ్రిడ్జి కాడ నీళ్లు జామై ఎప్పటోళ్ళనే ట్రాఫిక్ జాము, బండ్లు గంటల కమానం నిలవడంగా ఆఫీసులకు పోయేటోళ్లకు అరిగోసలు పడ్డరు. కాటేదాన్ల కూడా ఇదే పరిస్థితి. అండర్ పాస్ ల నీళ్లు చేరి అంత ఆగమాగం జగన్నాథం. అటు ఉప్పలు, అంబర్పేటు, సికింద్రాబాదు, చార్మినార్ కాడ దంచుడు దంచితే దందలు బిందలు అన్ని బందై ఎక్కడి జనం అక్కడనే నిలబడ్డరు. గండిపేట చెరువుకు వరదపోటు గట్టి ఉందని 10 గేట్లు లేపితే వరద ఇగో గిట్ల రోడ్డు మీద వారింది. పట్నంలో ఇట్లుంటే పటాన్ చెరువు దిక్కు ఇగో గియాగం. ముత్తంగి ఔటర్ కాడ నుంచి మొదలు పెడితే రుద్రారం దాకా నీళ్లు నిలబడి రాకపోకలకు చానా తిప్పలయ్యింది. దీంతోని ట్రాఫిక్ పోలీసోళ్ళు రంగంలోకి దిగి వరద ఎల్లిపోయేటట్లు సాయపడ్డరు. అందాజా 2 కిలోమీటర్ల మందంతోని 7 బండ్లు ఆడనే నిలబడ్డాయి. ములుగు జిల్లా వాజేడు మండలం టేకులగూడెం బ్రిడ్జి కాడ నీళ్ల రువ్వడి గిట్లుంటే అటు ఇటు వచ్చిపోవుడు బంద్ పెట్టిర్రు పోలీసోళ్ళు. ఇటు వికారాబాద్ పట్నాన్ని కూడా జోపుడు జోపిండు వానదేవుడు. ఈడ్చి కొడితే రోడ్లు చెరువులైనాయి. ఇండ్లలకు నీళ్లు చేరి ఇంట్లున్న సరుకు సామాన్లన్నీ తడిచిపోయినాయి. వరద రువ్వడి అంతకంతకు పెరిగి వికారాబాద్ కెంచి పరిధి ఇంకా నాగారం పోయే తొవ్వలు బంద్ అయినాయి. ఏదేమైనా ఈ వానలు ఇట్లనే ఇంకో 2-3 ఒద్దులు ఉంటాయట. కాబట్టి జర్రంత పైలంగా ఉండురి మరి. ఎక్కడనైనా సరే ఎగ్గస్ పార్టీలు ఏమన్నా గిచ్చినట్టు మాట్లాడితే అధికారంలో ఉన్న లీడర్లు వాళ్లకు సురుకులు పెడుతుంటారు. మీరంటే మీరే అన్నట్టు రెండు దిక్కులోళ్ళు పంచాదులు పెట్టుకుంటుంటారు. కానీ గదేందో ఏమో గాని మన దగ్గర మాత్రం అధికారంలో ఉన్న పార్టీ లీడర్లు వాళ్ళల్లో వాళ్ళే దుబ్బెత్తి పోసుకుంటుర్రు. మొన్నటిదాకా వరంగల్ జిల్లాలో నడిచింది, ఇక ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో చాలైంది.
ఏ వాడ సిలుక ఆ వాడ పలుకులే పలుకుతుంది అంటుంటారు కానీ గీ నడమ మన లీడర్ సాబుల ముచ్చట్లు చూస్తుంటే అంత ఉల్టా పుల్టనే అవుతుంది. ఇప్పుడు ఇక యాదాద్రి భువనగిరి జిల్లా తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ సారు ఏమంటున్నాడంటే,
ఎట్టి పరిస్థితుల్లో కూడా DCC అధ్యక్షుడు, చైర్మన్ వీరు చేస్తున్న లబ్బక పనులకు మీరు తావు ఇవ్వద్దని నేను మనవి చేస్తున్నాను.
అబ్బర నాయనే, గసోంటి పనులు ఎవరు చేస్తాన్రు? ఎమ్మెల్యే సాబు గంతగానం గరం అవుతుండ అనుకుంటారా? సర్కారు విప్పు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మీదనే చింపి చింపి పోసిండు పెద్ద మనిషి. ఇప్పుడు మదర్ డైరీ ఎలక్షన్లు అవుతున్నాయట. గా ఎలక్షన్లల్లో కొంతమంది చేయి పార్టీ లీడర్లు కారు పార్టీలతోని పొత్తులు కూడి సొంతోళ్ళనే ఓడగొట్టనికే చూస్తుండ్రని గరమైండు సామేలు సాబు. గా పొత్తులు కూడుతున్న చేయి పార్టీ వాళ్లకు ఆలేరు ఎమ్మెల్యేనే సాతిస్తాడని గిట్ల మీటింగు పెట్టి మస్తు గరమైండు. సొంత పార్టీ లీడరు తోటి ఎమ్మెల్యే అందులో ప్రభుత్వ విప్పు అయిన బీర్ల ఐలయ్య మీదనే సామేలన్న సలసల మసిలెటాలకు అంత పరిశాన్ అవుతుండ్రు ఇప్పుడు. ఇప్పటికే ఏమన్నా లుకలుకలుంటే ఏడబడితే ఆడ మాట్లాడవద్దు, పెద్ద మనుషులకు చెప్పుకోవాలి అన్నట్టు చెప్పిండ్రు చేయి పార్టీ పెద్ద సార్లు. అయినా సుత మళ్ళా గిట్ల సొంత లీడర్ల మీదనే కయ్యానికి కాలు దూగుతాండ్రు లీడర్లు. మరిగా చూడాలి మళ్ళా క్రమశిక్షణ కమిటీ మీటింగ్ పెడతారో ఏమవుతుందో గాని, ఒక్క పార్టీ వాళ్ళు ఒక్క ఇంటి వాళ్ళ తీరుగుండాలే గాని వాళ్లకు వాళ్ళే ఏలెత్తి చూపించుకుంటే బయట వాళ్ళ ముంగట నాదని కాదా అనుకుంటారు జనాలు.
పండగలు వస్తే చాలు పెద్ద పెద్ద మాల్స్ కాడ నుంచి చిన్న చిన్న దుకాణాల దాకా తీరు తీరు ఆఫర్లు పెడుతుంటారు. జనాలను రప్పించుకొని దందా పెంపు చేసుకుంటారు. అగో అట్లనే తెలంగాణ ఆర్టీసీ వాళ్ళు కూడా ఇప్పుడు గదే తొవలబోతుర్రు. ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చెయ్యుర్రి, ఊహించని బహుమానాలు గెలుచుకోర్రి అని గీసారి పండుగ ఆఫర్ గట్టినే పెట్టిర్రట. మరి గా ముచ్చటేందో మనం కూడా చూడాలి కదా, చలో చూద్దాం పార్రి. ఉపాయం ఉన్నోడు ఉపాసం ఉండడన్నట్లే చేస్తుంది కదా తెలంగాణ ఆర్టీసీ. పండుగ దగ్గర పడుతున్న యాల జనాలకు దండిగా బస్సులలో ఎక్కియాలే, సంస్థకు ఆమ్దాన్ పెంచుడే కాకుండా ఎక్కుతున్న ప్రయాణికులకు కూడా నగదు బహుమానం ఇయ్యాలే అన్నట్లు కొత్త ఆలోచన చేసింది. అయితే దీనికి కొన్ని కండిషన్లు కూడా పెట్టింది. మహాలక్ష్మి ఫ్రీ బస్ ఎక్కేటోళ్లకు గీ ఆఫర్ వర్తించదు. ఒక్క డీలక్స్ బస్సులు, ఏసీ బస్సులు అసొంటి లగ్జరీ బస్సులు ఎక్కేటోళ్ళకు మాత్రమే. అది కూడా ఈ శనివారం సంధి వచ్చే నెల 6వ తారీఖు దాకా ఎక్కేటోళ్ళకే. అయితే ఎక్కినోళ్ళంతా టికెట్లు తీసుకుంటారు కదా, గా టికెట్ మీద పేరు, ఊరు, ఫోన్ నంబర్ రాసి బస్ స్టాండ్ లో పెట్టిన డ్రాప్ బాక్స్ లేస్తే ఆ టెంక 8వ తారీఖు నాడు డ్రా తీసి వాళ్ళకించి ముగ్గురిని సెలెక్ట్ చేస్తారు. ఇక ఫస్ట్ వచ్చిన వాళ్ళకు 25,000, సెకండ్ వచ్చిన వాళ్ళకు 15,000, ఇక థర్డ్ వచ్చిన వాళ్ళకేమో 10,000 ఇస్తామని ఖుద్దు ఆర్టీసీ ఎండి సజ్జనార్ సరే చెప్పుకొచ్చిండు. మరి ఇక లగ్జరీ బస్సులెక్కి మీ అదృష్టం ఎట్లుంటదో ఏమో చూసుకోర్రి. ఇక ఇదెట్లుంటే అటు ఊర్ల పొంటి కూడా జనాలు తీరు తీరు ఆఫర్లు పెడుతుర్రు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం తండాల దసరా పండుగ ఆఫర్ పెట్టిర్రు కొందరు తమ్ముళ్ళు. 100 గొట్టు మేకను వట్టు అని ఇగో గీ ఆఫర్ పెట్టి మొదటి బహుమతిగా 12 కిలోల మేకపోతు, రెండో బహుమతి ఏమో 2 ఫుల్ బాటిళ్లు, మూడో బహుమతి కాటన్ బీర్లు, నాలుగో బహుమతి 2 పట్టుచీరలు, ఐదో బహుమతి 2 నాటుకోడి పుంజులు పెట్టిర్రు. గిట్ల ఒకరి మించి ఒకళ్ళు ఆఫర్లు పెట్టుకుంటా పండుగ ముమ్మిరిని మరింత పెంచుతుర్రు.
అరే మామ, ఏ దందా చేసినా వేస్ట్ రా. ఇసొంటి వైన్ షాపు ఒక్కటుంటే చాలు గిరాకీ వద్దన్నా అవుతుంది, పైసలే పైసలు అని వైన్ షాప్ల కాడ దందా చూసిన వాళ్ళంతా శానా మాటల గిట్లనే అనుకొని ఉంటారు. అగో అసొంటోళ్ళ కోసమే గీ ముచ్చట. కొత్త మందు దుకాణాల కోసం టెండర్లు పడుతున్నాయట. మరి ఎప్పటి సంది ఏం కథ అనేది మునుం పెట్టి అరుసుకొని వద్దాం పారి. తెలంగాణలో వైన్ షాపులు పెట్టాలే పెట్టాలే అని ఎదురు చూస్తున్న వ్యాపారులారా ఇక తయారు కాన్రి. అబ్కారీ శాఖ ఈ బేస్తారం నాడు రాష్ట్రం మొత్తం మీదున్న 2620 మందు దుకాణాలకు కొత్త నోటిఫికేషన్ వేసింది. దరఖాస్తులు కూడా ఇప్పటికే చాలైనాయి. అది కూడా ఈ శుక్రవారం సంధి అక్టోబర్ 18 తారీఖు దాకా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు దరఖాస్తులు అన్నట్లు. టెండర్ ఫీజులు పోయినసారి 2 లక్షలుంటే ఈసారి ఇంకో లక్ష పెంచి మొత్తం 3 లక్షలు చేసిర్రు. ఈ ఫీజు కూడా మొత్తం ఒకటేసారి కాకుండా 6 విడతలలో కట్టుకోవచ్చట. అటెంకా కొత్త టెండర్లు వేసినోళ్లకు అధికారులు లాటరీ సిస్టమ్ ద్వారా డ్రా తీసి దుకాణాలు అప్పచెప్తారు. ఇక ఇదిట్లుంటే అటు దుకాణాలు నడుపుతున్నోళ్ళ టైము ఈ నవంబర్ 30 తారీఖు నాటికి ఓడిచిపోతుంది. వాళ్ళ టైం అయిపోగానే వెంటనే కొత్తగా దక్కించుకున్నోళ్లకు దుకాణాలు అప్పచెప్తారు. అట్లిగా కొత్తోళ్ల కాలం ఈ డిసెంబర్ 1 కాడ నుంచి మొదలు పెడితే 2027 నవంబర్ 30 తారీఖు దాకా నడుస్తుంది. పెద్ద ముచ్చట ఏంటిదంటే ఇండ్ల కూడా రిజర్వేషన్లు పెట్టిర్రు. గౌడ్ సాబ్లకు 15% ఇస్తే ఎస్సీలకు 10%, ఎస్టీలకు 5% లెక్కనే ఇచ్చింది. అంతేకాదు ఆబ్కారీ చట్టం ప్రకారము ఎవళ్ళ మీదనైతే పోలీసుల కేసులుంటాయో వాళ్ళు దరఖాస్తు పెట్టుకుంటానికి వీలే లేదట. మరి నోటిఫికేషన్ ఎట్లాగో పడ్డది కాబట్టి దుకాణాల కోసం ఎదురు చూస్తున్నోళ్ళంతా మీ అదృష్టం ఏ పాటుద్దో చూసుకోర్రి. మరి మామూలుగా కొందరి బండ్ల మీద పోలీస్ అనో ఆర్మీ అనో ఇవేవి కాకుంటే గవర్నమెంట్ ఆన్ డ్యూటీ అనో రాసుకుంటారు. మరి నిజానికి వాళ్ళు ఆ పని చేస్తుర్రో లేదో అటెంక ముచ్చట గాని ఒక దగ్గర మాత్రం గవర్నమెంట్ ఆన్ డ్యూటీ అని చెప్పి అల్క తక్కువ పని చేసిండట ఓ ఈ గ్రమంతుడు. మరి గల్లెవళ్ళు ఏందా కథ అనేది చూసిరా పోర్రి. ఏదో మునిగిపోయే పనున్నట్లు రువ్వడి మీద దంచుకొస్తున్న గీ కారును చూస్తుర్రు కదా, గీడే ఆ కారోడు. మన రాష్ట్రం కాదు మన కథ కాదు, బయటి రాష్ట్రం బండి. అయితే కుత్కెల దాకా గంజాయి గుంజిన ఈ బండోడు వైజాగ్ దిక్కు రయ్య రయ్య దంచుకోబోతుంటే పోలీసోళ్లకు అనుమానం వచ్చి ఆపిర్రట. అది చూసి పోలీస్ బండి అద్దాలు పగలగొట్టి మరీ ఆడికించి గిల్లయ్యిండు. బండి యూటర్న్ తీసుకొని కొట్టుకుపోతుంటే ఇంతల పోలీసోళ్ళు టోల్ గేటోళ్లను హుషారు చేసిర్రు. ఓ కార్ మీద గవర్నమెంట్ ఆన్ డ్యూటీ అని రాసుంటది, లోపల పోలీస్ డ్రెస్ తగిలించుకుంటది, జర్ర మీ దిక్కొస్తే పట్టుకోర్రి అని బండి నెంబర్తో సాతులా రాసి పంపిస్తే అది చూసి బండిని ఆగబట్టిర్రు టోల్ గేటోళ్ళు. ఏ బాబు ఆపవాయా, మీది ఏ రాష్ట్రము ఏం కథ, ఇక్కడెందుకు వచ్చిర్రు, మోదాలు బండి పక్కకు పెట్టు అని అది ఇది అంటుండగానే కథ ఎట్లనో ఉందిరా అని చెప్పి మనుషుల మీదంగానే దంచుకుపోయిండు పుచ్చిపోయినోడు. దీంతోని టోల్ గేటోళ్లకు మస్తు దెబ్బలు తాకినాయి. అప్పటికే బండ్లే ఉన్న మనుషుల ఫోటోలు రిలీజ్ చేసిర్రు పోలీసోళ్ళు. అయితే ఎటువైనా కూడా పోలీసోళ్ళు మొత్తం గేరేసి రౌండప్ చేసేటాళ్లకు అన్నవరం దిక్కు దంచుకుపోయిండట.
దీంతోని ఎవడో బయటి రాష్ట్రపోడు మన దిక్కొచ్చి ఆగం పట్టిస్తుండు. చూస్తుంటే గంజాయి బ్యాచ్ లెక్కనే కొడుతుండు. జర్ర అన్ని స్టేషన్ల పోలీసోళ్ళు, ఊర్ల పొంటుండే జనాలు సోయి మీద ఉండుర్రి. ఏడ అవపడ్డా వెంటనే ఈగల్ టీంకు ఫోన్ కొట్టుర్రి అని ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిర్రు. నెంబర్ చూస్తే రాజస్థాన్ బండే. కాకపోతే ఇటు దిక్కు ఎందుకొచ్చింది ఏందనేది పోలీసోళ్లకు సమజైతలేదు. మరిగా ఏమైతుందో ఏమో చూడాలి. ఉట్టి మీద కుండ కావాలా, కొండ మీద కోతి కావాలనా, చెట్టు మీద షిటారు కొమ్మనున్న పండు కావాలా, ఏం కావాలో చెప్పుర్రి, షిడిమల్లే తెచ్చిస్తాం, మీ ఓటు మాకే అని అంటుర్రు బీహార్ రాష్ట్రంలో లీడర్లు. జోరుగా నడుస్తుంది అక్కడ ఎలక్షన్ల ప్రచారం. అన్ని పార్టీలు పబ్లిక్ మీద వరాల వాన కురిపిస్తున్నాయి.
ఉన్నప్పుడు ఉట్ల పండుగ, లేనప్పుడు లొట్ల పండుగ అన్నట్టు ఎలక్షన్లు వచ్చినాయంటే చాలు ఇక వరాల వాన కురిపిస్తుంటారు లీడర్ సాబులు. గిట్లనే బీహార్ రాష్ట్రంలో పబ్లిక్ ను మస్తు దిల్కు చేస్తున్నాయి పార్టీలు. అన్నిటికీ మించి పువ్వు పార్టీ వాళ్ళు ఇప్పుడున్న సీఎం నితీష్ కుమార్ సారు పొత్తుకూడిండ్రు కాబట్టి ఇద్దరు కలిసి గట్టిగా అరుచుకుంటారు జనాలను. నవరాత్రి కానుక కింద బీహార్లో ఉన్న ఆడోళ్ళందరి ఖాతాలల్లో 10-10 వేలు వేసిండ్రట. ప్రధానమంత్రి మోదీ సారే టీవీలో చూసుకుంటా అందరితోని మాట ముచ్చట్లు చేసి పథకం చాలు చేసిండు. ఒక్కటేసారి అకౌంట్లల్లో 10-10 వేలు పడేటాలకు అక్క చెల్లెళ్ళ సంబురం కాదు పోన్రి. ఇది ఒక్కటే కాదు, ఎలక్షన్లు ఉన్నాయని చెప్పే బడ్జెట్ లో కూడా బీహార్ రాష్ట్రానికి పొట్టు పొట్టు పైసలు ఇచ్చిండ్రు సెంటర్ వాళ్ళు. ఇంకో దిక్కు అటు చెయ్యి పార్టీ వాళ్ళు సుతా హామీల లిస్టు గట్టిగానే తయారు చేస్తుండ్రట. ఎట్లయితే కర్ణాటక తెలంగాణలో గ్యారెంటీలు ఇచ్చిండ్రో బీహార్ రాష్ట్రంలో కూడా గ్యారెంటీలు గట్టిగానే ఇయ్యాలని చూస్తుండ్రట. అచ్చం తెలంగాణ ప్లానింగ్ ను బీహార్లో అమలు చేసే ఈగురం చేస్తాండ్రట. అటు లాలు సారు పార్టీ కూడా లడాయి గట్టిగానే చేస్తాంది. మరిగా ఎవళ్ళ మొగం తెల్లగైతుందో గానీ పబ్లిక్ అయితే వరాలు జోరుగిస్తుండ్రు.
ఈగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, అవి కూడా ఫటాఫట్ ధనాదన్ చూసేద్దాం పారి. ఎస్ఐ అంటే గిట్లుండాలే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పోలీస్ టౌన్ల రంజిత్ అనే గీ సారు ఎస్ఐ కొలువు ఎలగబెడుతుండు. అయితే గీ నడుమ ఏదో కార్ల పంచాది కేసు వచ్చిందట. అయితే ముచ్చటంతా విన్న ఎస్ఐ రంజిత్, తప్పులు ఎవరినైనా చేస్తారవయ్యా, దాందేముంది, ఓ 40,000 మీవి కాదని నా ముఖాన కొట్టుర్రి, మీకు స్టేషన్ బెయిల్ ఇప్పుడంటే ఇప్పుడే ఇప్పిస్తా అని చెప్పిండట. గంతే, ఓరాకో ఊత్తగిచ్చేదానికి నీకు పైసలు ఎందుకు ఇయ్యాలి సారు అని చెప్పి అయ్యగారు మాట్లాడిన ఆడియో వీడియో అన్నీ ఏసీబీలకు పంపిస్తే వాళ్ళొచ్చి గింత పనిమంతుణ్ణి మేమింతవరకు చూడలేదువా పాప అని కేసు రాసి కోర్టుకు పట్టుకపోయిర్రు. చూడుర్రి ఎస్ఐ సారు ఎంత పనిమంతుడున్నాడో. దసరా ఉత్సవాల భాగంగా ఐదో రోజు మహాలక్ష్మీదేవి రూపంలో దర్శనమిచ్చింది దుర్గమ్మ. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్నంలో ఆర్యవైశ్య సంఘపోళ్ళు మండపాన్నంతా పైసలతోని అలంకరించిర్రు. మొత్తం 61,66,666 రూపాయల నోట్ల కాగితాలు పెట్టి గీతీర్ల తయారు చేసిర్రు. అటు ఏపీ తాడేపల్లి గూడెంలో కూడా గిట్లనే 1.5 కోటి రూపాయల నోట్ల కాగితాలతోని అమ్మవారిని అలంకరిస్తే మేమేం తక్కువ కాదని అమలాపురంలో కూడా గట్లే చేసిర్రు. గిట్ల శానా దిక్కుల్లా 10 రూపాయల కాడ నుంచి మొదలు పెడితే 500 నోట్ల దాకా తీరు తీరు పూల షెడ్ల లెక్క అల్లి అవ్వల్దార్ ముస్తాబ్ చేసిర్రు అమ్మవారిని.